యాక్చువల్లీ ఫాదర్ చనిపోయారంటే నేను ఇంకొంచెం పెద్ద అయ్యాక అనుకున్నాను.
హ్మ్.
Four years is like pretty, చాలా చాలా చిన్న.
హుహు. హ్మ్.
So you remember those days with your father అంటే కొంచెం అయినా?
అవును. A little, a little.
Very little.
హ్మ్.
There will be financial crisis, there will be emotional crisis, there will be social pressure not having a father.
హ్మ్. హ్మ్. Yeah! Exactly.
Right?
హ్మ్.
అది ఎలా అమ్మ ఎలా క్రాస్ చేశారు? How did you go through after some time?
Social pressure is the main biggest problem అని అనిపిస్తది.
Worst thing, yeah.
You know because financially someone can help you.
True.
Emotionally when I was four years old అంటే I don't have much memory with my father. So, ఆహ్, పెద్ద ఇన్సిడెంట్స్ కానీ, హ్యాపీ మూమెంట్స్ కానీ లేవు. So, it was very easy for me to get out of it. Because నీకు ఒక సిట్యుయేషన్ అలవాటే లేనప్పుడు you can easily get out of it కదా!
True, true.
But సోషల్‌గా ఏమనిపిస్తదంటే when you see someone going with their father, maybe నేను ఫస్ట్ ఇయర్ ఆఫ్ బీటెక్ నేను ఆహ్, వచ్చినప్పుడు నేను అప్పటికి మా మదర్ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్‌కి రాలేదనమాట.
ఓకే.
సో, నేను హాస్టల్‌లో ఉండేదాన్ని. లైఫ్‌లో ఫస్ట్ టైమ్ నేను హాస్టల్‌లో ఉండటం.
Oh, ఓకే
సెకండ్ ఇయర్‌కి ఇంకా నా బాధ భరించలేక వచ్చేసారు.
ఓకే.
సో, ఆ ఫస్ట్ ఇయర్ ఆఫ్ కాలేజ్‌లో ఉన్నప్పుడు ఆహ్, అందరి అందరిని వాళ్ళ పేరెంట్స్ వచ్చి డ్రాప్ చేయడం అవన్నీ చూస్తాననమాట. మాకు కాలేజ్ బస్ వచ్చేది. సో, మా హాస్టల్ నుంచి కాలేజ్ బస్‌కి ఒక three to four minutes walk ఉంటది. వాళ్ళ ఫాదర్స్ వచ్చేసి వాళ్ళ డాడ్ వచ్చేసి అక్కడ డ్రాప్ చేస్తున్నప్పుడు ఆహ్, డ్రాప్ చేస్తారు కాలేజ్ బస్ కోసం అని చెప్పేసి డ్రాప్ చేసిన తర్వాత కాలేజ్ బస్ వచ్చి పిక్ చేసుకుంటది మమ్మల్ని అందరిని.
Pickup చేసుకుంది. ఓకే.
సో, ఆ టైంలో నాకు చాలా అనిపించేది. ఎందుకు అంటే ఆల్రెడీ మిస్ అయ్యొచ్చాను కదా! ఫ్యామిలీతో ఉండట్లేదు, హాస్టల్‌లో ఉంటున్నాను. అండ్ then again వీళ్ళందరూ ఫ్యామిలీస్‌తో వస్తున్నారు అని చెప్పి నాకు అప్పుడు అనిపించేది. So, that was kind of a social pressure for me. అప్పుడు ఫీల్ అయ్యాను నేను ఎక్కువ వాయిడ్ అనేది. మా మదర్ విషయానికొస్తే, కమింగ్ టు your question, మా మదర్ ఏంటి అంటే ఆహ్, గ్రాడ్యుయల్‌గా she took her time. Maybe fifteen twenty years she has taken, I think so.
Oh my
ఎందుకు అంటే నేను చిన్నప్పుడు చూసిన మా మమ్మీ వేరు. ఇప్పుడు నేను చూస్తున్న మా మదర్ వేరు. ఆహ్, when maybe four years old ఉన్నప్పుడు నాకు కొంచెం కొంచెం గుర్తున్నాయన్నమాట. ఆ సిట్యుయేషన్స్‌లో హ్మ్, అసలు ఇంట్లో కుక్ కూడా చేసేది కాదు. మా అమ్మమ్మ, తాతగారు, మా మావయ్య వాళ్ళందరూ చూసుకున్నారనమాట.
ఓకే.
ఎప్పుడు ఆహ్, till until I am twelve or eleven years old. So, వాళ్ళే తీసుకురావడం, వాళ్ళే ఫుడ్ పెట్టడం. నాకెక్కువ తెలిసేది కాదు. అలా చిన్నగా ఆ స్టేజ్ నుండి ఆమె తినకుండా ఉన్న స్టేజ్ నుండి చాలా సార్లు ఆహ్, సూసైడల్ టెండెన్సీస్ వచ్చాయి తనకి. ఆహ్, నా నాకు ఉండాలనిపియట్లేదు, బతకాలించ బతకాలనిపియట్లేదు అని తను వేరే వాళ్ళతో ఎవరితో చెప్పాలో అర్థం కాక నాతో ఎక్స్‌ప్రెస్ చేసిన సిట్యుయేషన్స్ కూడా చాలా ఉన్నాయి.
But you were small then.
Yeah! I was I was very small and నేను ఎవరికీ చెప్పలేను కదా! సో, నేను ఎక్కువ బయట ఎక్కడ యాహ్!
But నీకు అర్థమయ్యేదా అట్లీస్ట్ అమ్మ ఏం చెప్తుంది?
యాహ్! నాకు అర్థమయ్యేది. నాకు అర్థమయ్యేది. And also I used to reply her like లేదు మనం మనం ఒక పెద్ద మంచి పొజిషన్‌కెళ్తాం. నేను నిన్ను బా చూసుకుంటాను.
వావ్.
నాకది కొంచెం కొంచెం గుర్తుంది. కానీ ఇప్పుడు మా మమ్మీ ఎక్కువ గుర్తు చేస్తదనమాట మధ్యలో. బా చూసుకుంటా అన్నావు కదా నన్ను అప్పట్లో అన్నట్లు. సో, అలా ఎక్కువ గుర్తుంది. సో, ఆ స్టేజ్ నుండి నిదానంగా, నిదానంగా, నిదానంగా మేబీ ఆహ్, తర్వాత మా స్టడీస్‌లో పడిపోయి, లేకపోతే మా అన్న నేను పెద్దగా అవ్వడం, మాకు త- సంబంధించిన విషయాలు, తర్వాత స్పిరిచ్యువల్‌గా చాలా ఎక్కువగా వెళ్ళిపోయింది తను.
ఓకే.
నాకు చిన్నప్పుడు ఉన్నప్పుడు పూజలు చేసేది. మా అమ్మమ్మ చాలా ఎక్కువ పూజలు చేస్తుండే. మా మమ్మీ అంత ఎక్కువేం కాదు. కానీ నిదానంగా కొంచెం పూజలు, టెంపుల్స్ అవి డివోషనల్, స్పిరిచ్యువల్ సైడ్ ఎళ్ళిపోయి తనని తాను చాలా ఇంప్రూవ్ చేసుకుందనమాట.
హ్మ్.
So yeah!
She become strong.
After fifteen twenty years ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు తను ఒక్కతే కూడా ఉండేది కాదు. ఇంట్లో అయినా ఒక్కతైనా అమ్మమ్మ, తాతగారు, మావయ్య ఎవరో ఒకళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇన్ని ఇయర్స్ తర్వాత తను ఒక్కతే స్ట్రాంగ్‌గా ఉండగలుగుతుంది. హ్యాపీగా ఉండగలుగుతుందని నాకిప్పుడు అనిపిస్తుంది.
She is around you ఇప్పుడు నీకు షూటింగ్స్‌కి రావడం లేదు.
ఆ! లేదు. లేదు. <chuckles> ఆహ్
She is still not ఆహ్, ఇంకా బయటికి రావడం అలవాటు అవ్వలేదు.
బయటికి రావాలి అని అనుకోవట్లేదు.
She is comfortable like that.
She is happy. She is happy in her own space and also she is not at all interested in films or
హ్మ్. But do you miss?